హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక ఆదేశాలు అయితే జారీ అయితే చేసింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే దాదాపుగా 5 ఎకరాల వరకు అయితే అందరికీ అయితే ఖాతాల్లో అయితే జమ అయిపోయింది. అందులో కూడా 4 నుండి 5 ఎకరాల వరకు ఇంకా కొంతమంది రైతుల ఖాతాల్లో అయితే జమ అయితే కాలేదు. సో వాళ్ళకి ఎప్పుడు పడతాయి, ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా పడదా, ఇవాళ వచ్చేసి రైతు బంధు ఖాతాలో నిధులు అయితే జమ అయితే కాబోతున్నాయా లేవా అని అయితే, ఇంకా పడితే ఏ జిల్లా వరకు పడుతుందో అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు వస్తుందా రావట్లేదని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో చూసుకోవచ్చు మనం. సో తాజాగా సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి. సో చూసుకోవచ్చు, దాదాపుగా ఇప్పటికైతే రాష్ట్రంలో 5 ఎకరాల వారు 67 లక్షల మంది ఉన్నారు. అందులో ఇప్పటికే 94% మంది రైతుల ఖాతాలు అయితే 94% రైతుల ఖాతాలు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. దాదాపుగా చూసుకోవచ్చు 5,574 కోట్ల నిధులు నగదును అయితే జమ అయితే చేశారు. ఇంకా మిగిలిపోయింది కేవలం అంటే కేవలం 6% మంది రైతులు మాత్రమే. వీళ్ళు కూడా సో కొంతమంది మాత్రమే ఉన్నారు. సో వీళ్ళకి కూడా త్వరలో అయితే రైతు బంధు నిధులు అయితే కేటాయింపు అయితే స్టార్ట్ అయితే కాబోతున్నాయి. సో వాళ్ళు తెలిపిన ప్రకారం వివరాల ప్రకారం ఏంటంటే సో ఇవాళ కానీ రేపు కావచ్చు కానీ సో ఖాతాల్లో అయితే మిగిలిన రైతులకు అయితే సో జమ అయితే చేయాలని అయితే చూస్తున్నారు. సో నేను మన భట్టి విక్రమార్క గారు కానీ సో తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా తెలిపారు. సో త్వరలోనే రుణమాఫీపై మరియు సో రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ చేస్తామని. సో వచ్చే సీజన్ నుంచి కూడా సో రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారి సో 5 ఎకరాకు 5,000 కాస్త 7,500 రూపాయల లెక్క అయితే జమ అయితే కాబోతున్నాయి. సో దాని గురించి కూడా కొత్త రూల్స్ మరియు సడలింపు అయితే చేయడం జరిగింది. సో సీలింగ్ పెట్టారు అంతే, అందులో సీలింగ్తో పాటుగా సో 5 ఎకరాల వరకు అయితే పరిమితం అయితే చేశారు. సో ఈ సీజన్లో వచ్చేసి 10 ఎకరాల వరకు కూడా సో రైతు బంధు అయితే కేటాయింపులు అయితే జరగవచ్చని ఆశిస్తున్నాం. సో చూసుకోవచ్చు. సో తాజాగా వచ్చేసి ఈ 6% అయితే ఎవరైతే ఉన్నారో ఈ 4 లక్షల మంది రైతుల ఖాతాలో సో ఇవాళ కానీ రేపు కానీ పూర్తిస్థాయిలో జమ అయిన తర్వాత ఎవరైతే ఇంకా 5 నుండి 10 ఎకరాల వారికి కూడా సో త్వరలో అయితే కొత్త రూల్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో వాళ్ళకు కూడా సో త్వరలోనే అయితే చెప్తారు పడతాయో పడవో అని. సో చూసుకోవచ్చు మనం ఇంకొక 2 రోజులు అయితే వెయిట్ చేసినట్టయితే సో అందరికీ అయితే తెలుస్తుంది. సో ఇంతవరకు అసలు మీకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదని అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరి మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో జిల్లా వాళ్ళందరూ తెలుస్తుంది కనుక సో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా అయితే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.